నకిలీ డాక్యుమెంట్లతో తమ భూములు ఆక్రమించుకున్న మేకల శంకర్రావు నుండి తమ భూములు కాపాడాలని ప్రకాశం జిల్లా తోకపల్లి దళితులు ధర్నా చేశారు. జిల్లా కలెక్టరేట్ ఎదుట వారు ఆందోళన చేపట్టారు. తోకపల్లిలో సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయల విలువైన నలభై ఎకరాల భూమిని మేకల శంకర్రావు ఆక్రమించారని బాధితులు తెలిపారు. రెవెన్యూ అధికారుల అండతో అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడని వారు తెలిపారు. తన భూములు తమకు అధికారులు ఇప్పించాలని కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. శంకర్రావు నుండి తమకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని బాధితులు కోరారు.
నాగపావని సర్పంచ్ ఉన్న టైంలో అతను రికార్డులు ట్యాంపరింగ్ చేసి కనీసం కోట్లు విలువ చేసే భూములను ఆన్లైన్ నుండి భూములు ఆన్లైన్ తీసేయటం, రికార్డులు ట్యాంపరింగ్ చేయటం. నిమ్మరాజు వెంకటేశ్వర్లు దిలీప్ కుమార్ ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు ఆల్రెడీ ఎంక్వైరీ జరిగింది. నిమ్మరాజు వెంకటేశ్వర్లు ఎంఆర్ఓ అని ఆయన కూడా అరెస్ట్ అయ్యాడు. ఆయన ఏలు ముద్దర్లు నాయక్ అనే కంప్యూటర్ ఆట అతను వీళ్ళందరూ చేసినారని చేస్తే ఇతను ఏం చేశాడంటే ఇతను ముందు అతని బినామీ మీద రిజిస్టర్ చేపిస్తాడు. అతను మీ బినామీ మీద రిజిస్టర్ చేయించుకొని అయిపోయినాక తర్వాత అతను రిజిస్టర్ చేయించుకుంటాడు. అతను రిజిస్టర్ చేయించుకుని అధికారులను ప్రలోభాలు పెట్టి అధికారులను కూడా భయపిస్తాడు. అతను అధికారులు ఓన్లీ అతని భయపడి అతని క్రిమినల్ మైండ్ భయపడే ఆన్లైన్ చేస్తున్నారు. చేయటము మళ్ళా భూములలోకి తర్వాత వీళ్ళ భూములలోకి రావటము, మీరు పోతారా లేకపోతే సాగుతారా అని చెప్పటము, వాళ్ళని బెదిరియటము. ఆ విధంగా ఈ భూములు పోయిన వాళ్ళు మొత్తానికి సంబంధించి ఏదైనా సమస్య వస్తే నా కాడికి వస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి వాళ్ళు నా దగ్గరికి వస్తే వాళ్ళు నా మీద మేకల శంకర్ అనేవాడు ఎనిమిది కేసులు పెట్టాడు నా మీద. ఇప్పటికి నిన్న జనవరి ఫిబ్రవరి నెలలో కూడా మళ్ళీ కేసు పెట్టాడు. దళితుల భూములు వాళ్ళ భూములు ఆక్రమించి ఆ విధంగా పుట్టవతికిచ్చి అన్నీ చేస్తే ఆ పుట్టవతికిచ్చి దళిత